అందరికీ నమస్కారం. మేము చదవబోయే పద్యాలు ట్రెండింగ్ పద్యాలు. టీచర్లను గౌరవమిడు, టీచరు మన దైవము గల టీచరు గనుడవు. టీచర్లను దూషించకు, టీచరు మన భూమిని నిలుపు టీవీగా బాల. కథలను శ్రద్ధగా చదువరా, కథలందిన నీతి నేర్వ ఘనతర ఫలమౌ. కథలని మార్గము చూపును, కథలవి మన జీవితాన కాంతులు బాల. కాలముతో కలసి నడువు, కాలముతో వచ్చు మార్పు గాంచర ఎప్పుడు. కాలముతో నడువనప్పుడు కాలము నిన్ను నడువనీదు గనుమిది బాల. నీటుగా డ్రెస్సులు వేయుము, నీటుగా తల దువ్వుకొనుము, నీటుగా నుండన్. నీటుగా నీ దేహమలర, నీటుగా నీ ఉండు మిలన నిత్యము బాల. ఎగ్గొట్టకు బడినెప్పుడు, ఎగ్గొట్టకు నిద్రనెప్పుడు లెన్నో కష్టాలు. ఎగ్గొట్టకు బడినెప్పుడు, ఎగ్గొట్టిన మేలు గలుగదెప్పుడు బాల. పోనాటలు తగ్గించుము, పోనాటలు విడి బయటకు పొమ్మాటలకై. పోనాటలు నష్టపరచు, పోనాటలు నిన్ను గోల్చు వస్తులు బాల. సెల్ఫీలను తగ్గించుము, సెల్ఫీలను పోజులిచ్చు చిత్రాలెన్నో. సెల్ఫీలను మూతి ముడిసి సెల్ఫీలను వేలు చూపి చెడకోయ్ బాల. మినిమం జీకే చదువరా, మినిమం జ్ఞానము నేర్వ మేలగు నీకున్. మినిమం తెలివిని కలిగిన మినిమంగా బ్రతుకు తెరువు మేదిని బాల. ఆటల నాడుము తరచుగా, ఆటలే ఉత్సాహమివ్వు ఆహ్లాదముతో. ఆటలు ఆరోగ్యమొసగు, ఆటలు ఆరోగ్యపుష్టి ఆడర బాల. వ్యాయామము చేయుమురా, వ్యాయామము నిన్ను తీర్చు వసుధర దృఢమౌ. వ్యాయామము సత్వమొసగు, వ్యాయామము నీడకుండ వర్ధిల్లు బాల. ధన్యవాదాలు.